అవని రావటంతో అవని కోసం ఆరాధ్య అయితే పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక అవని ఆరాధ్యని చూసి ఆరాధ్యని హగ్ చేసుకుంటుంది. ఇక ఆరాధ్య కూడా అమ్మ అంటూ అవనిని దగ్గరకు తీసుకుంటుంది. ఇక అవని అయితే ఆరాధ్య ఎలా ఉన్నా బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆరాధ్య అయితే నేను బాగానే ఉన్నానమ్మా, కానీ నాన్న ఏంటమ్మా ఎప్పుడు నీ గురించి చెడ్డగా చెప్తున్నారు, చెడ్డగా చెప్తున్నారంటే నాన్న మంచివారు కాదా ఏంటా, నువ్వు అలాంటి దానివి కాదని నాకు తెలుసమ్మా, నాన్న ఎప్పుడూ కూడా నీ గురించి అలా చెప్తూ ఉంటే నేను అది చూసి తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తప్పమ్మా అలా అనకూడదు, నాన్న నాన్న చెడ్డవారు కాదు, నాన్న కూడా మంచివారే, నాన్న ఏదో పరిస్థితులను బట్టి అలా మాట్లాడవలసి వస్తుంది అంతే, అంతే అంతకు మించి కానీ నాన్న చెడ్డవారు కాదమ్మా, నాన్న చాలా మంచివారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో ఆరాధ్య తన రూమ్లో ఒంటరిగా కూర్చుంటుంది. ఇక అక్షయ్ అక్కడికి వచ్చి ఏంటమ్మా ఏమైంది, ఎందుకు అలా డల్గా కూర్చున్నావు అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటాడు. దాంతో ఆరాధ్య ఇలా అంటూ ఉంటుంది, నాన్న నీకు విషయం తెలుసా, అమ్మ వచ్చింది, నీ గురించి ఏం చెప్పిందో తెలుసా అని చెప్పి అడుగుతుంది అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏం చెప్పింది అని చెప్పి అంటాడు. నువ్వు చాలా మంచివాడివి నాన్న అని చెప్పింది, అమ్మ కోసం నువ్వు ఎప్పుడూ కూడా ఇంట్లో అందరి అందరి ముందు తిడుతూ ఉంటావు, కానీ అమ్మ మాత్రం నువ్వు చాలా మంచివాడివి అని చెప్పింది తెలుసా అని చెప్పి అంటుంది. అది వినగానే అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆరాధ్యని తీసుకుని అక్షయ్ అయితే అవని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అది చూసి అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆయన వచ్చారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అలాగే ఆరాధ్య వాళ్ళిద్దరూ కూడా కారు దిగి అవని కోసం అవని ఇంటికి వస్తూ ఉంటారు. అది చూసి అవని చాలా సంతోషిస్తుంది. ఇక ఆరాధ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అక్షయ్ అయితే అవని దగ్గరకు వచ్చి అవనితో మాట్లాడుతూ ఉంటాడు. దాంతో అవని అయితే చాలా సంతోషిస్తుంది. ఏంటి ఈయన నిజంగానే మారారా, నన్ను అర్థం చేసుకున్నారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.